రామభక్తుడి యొక్క శ్రీ ఆంజనేయుడి కథ.
రామభక్తుడు, అభయ నివారకుడు, భయప్రదాయకుడు అయినటువంటి హనుమంతుని విగ్రహం లేని ఊరంటూ భారతదేశంలో లేదు. దాసాంజనేయుడిగా, అభయముద్రతో అభయాంజనేయుడిగా, రామనామ స్మరణాసక్తుడైన సంజీవ గిరిధారిగా వివిధ రూపాలలో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. అయితే వీటన్నిటిలో కంటే
తోకతో గంటను ధరించిన హనుమ రూపం అని పెద్దలు చెబుతూ ఉంటారు. తెలుసుకున్న వారికి కొండంత పుణ్యము, సముద్రమంత ఆనందము. రండి, హనుమంతుని యొక్క తోకలో ఉండే గంట కథను తెలుసుకుందాం. అది శ్రీరాముడు వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి అయిన కైకేయికి ఇచ్చిన మాట ప్రకారం
తమ్ముడి పట్టాభిషేకం కోసం అడవులకి వెళ్తాడు.
తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషిపుంగవుల దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతున్న వనవాసంలో అనుకోని ఘటన.
సీతమ్మ అపహరణ.
ప్రాణాపాయంలో ఉన్న భార్యను వెతుక్కుంటూ బయలుదేరిన రామచంద్రుడికి వానరులైన సుగ్రీవుడు, హనుమంతుని స్నేహం కుదిరింది.
వానర రాజుగా అన్న స్థానంలో కూర్చొని ఉన్న సుగ్రీవుడు సీతమ్మ తల్లిని వెతకడానికి వానర సైన్యాన్ని నలుదిక్కులకి పంపుతాడు.
రావణ లంకలో ఉన్న సీత జాడను హనుమంతుడు కనిపెట్టాడు. యుద్ధం తప్ప యుద్ధం తప్ప వేరే మార్గం లేదని తెలుసుకున్న రాముడు కపి సైన్యాన్ని వల్లక పట్టాలతో జతకూర్చాడు. ఇద్దరు మానవుల కోసం కోతులు, ఎలుగుబంట్లు యుద్ధం అంటే విహారయాత్ర కాదు కదా, హోరాహోరీ పోరాటం, గెలుపెవరిదో నేలకి ఒరిగేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతునికి తప్ప అని అనుకొని
రాక్షసుల కోసం రావణానికి తరలి వెళుతూ తమ వాళ్ళని కడసారి కన్నుల నిండుగా చూసుకుంటున్నాయి వానర కుటుంబం. ఒకవైపు స్వామి కార్యం, మరోవైపు పేగుబంధము. ఈ రెండిటికీ జరుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకుంటాయి వానర వీరులు. విజయోస్తు దిగ్విజయోస్తు అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ దృశ్యాన్ని చూస్తున్న రాముడు కదిలిపోయాడు, కరిగిపోయాడు. తన కన్నులలోని చెమ్మను కనబడనీయకోకుండా జాగ్రత్త పడ్డాడు. తుది వీడ్కోలు ముగిసింది. సైన్యం సర్వసన్నద్ధంగా ఉంది. అప్పుడు లేచాడు రాముడు. ఓ వానరుల్లారా, మీరు నా కోసం మీ భార్యా పిల్లల్ని, బంధుమిత్రుల్ని, సోదరుల్ని అందరినీ వదిలి వెళ్తున్నారు. నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నాను. మీ నిస్వార్థతకు నమ నా నమోవాక్కులు. నేను ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదు అన్న వ్రతం కలిగి ఉన్నవాణ్ణి. కనుక ఇదే నా వాగ్దానము. ఎంతమందినైతే యుద్ధానికి తీసుకొని వెళ్తున్నానో తిరిగి అంతమందిని వెనక్కి తీసుకొని వస్తాను అని అంటాడు. జనన మరణాల చక్రాన్ని ఛేదించగలిగే ఏకైక శక్తి చక్రధారి. ఆ చక్రధారే నేడు కోదండధారి అయి వాగ్దానం చేశాడు. రామన్న అన్న మాట ఎప్పటికీ పొల్లుపోదు. తమ వారు తప్పకుండా తిరిగి వస్తారన్న ఆనందంతో జయఘోషణ చేసింది వానరజాతి. రామ సేవ కోసం కదిలిన కపి సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు మహోన్నతులతో పాటు సింగిలీను అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉన్నాయి. ఈ కోతులు కేవలం ఒక అడుగు మాత్రమే ఉంటాయి. వీటికి ఎటువంటి ఆయుధాలు ఉండవు. పదునైనటువంటి పళ్ళు, వాటికి గోర్లు ఇవే వాటి ఆయుధాలు. రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతుంది. రామలక్ష్మణుల బాణానికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోయారు. రావణాసురుడి కుమారులు కూడా ఎందరో మరణించారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణాసురుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్న కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధానికి వచ్చాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. నేలపై నిలబడితే తల ఆకాశానికి వెళుతుంది. అంతటి భారీ దేహం వాడిది. విశాలమైన ఎత్తైనటువంటి మహారథంలో కూర్చొని యుద్ధానికి వచ్చాడు. ఆ రథం పై భాగాన ఉన్న గొడుగుకు చిన్న చిన్న గంటలు కట్టి ఉన్నాయి. అవి గలగలా శబ్దం చేస్తూ ఉండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడతాడు కుంభకర్ణుడు. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకి నేల కొరుగుతాడు. రథం నుండి కింద పడుతున్న సమయంలో కుబేరుడి యొక్క చేయి తగిలి ఒక గంట కింద పడుతుంది. అదే సమయంలో యుద్ధరంగంలో వెయ్యి మంది సికిలి కోతులు ఒకే చోట గుంపుగా ఉన్నాయి. కుంభకర్ణుడి రథం నుండి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఈ కోతుల పైన పడింది. ఆ వెయ్యి కోతులు గంట కింద ఇరుక్కుపోయాయి. ఉన్నట్టుండి చీకటి కమ్మింది. ఏ చప్పుడు వినపడకుండా పోయింది. ఆ బుల్లి కోతులకు భయం పట్టింది. అలా కొద్దిసేపు తర్వాత ఎవరు తమ కోసం రాలేకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క మాట అంటూ వచ్చాయి. మనల్ని కాపాడ్డానికి ఎవరూ ఇక్కడికి రాలేదు. మనం ఇక్కడే చచ్చిపోతామేమో అని ఒక కోతి అంది. అవును, మన రాజు మంత్రి ఇద్దరూ మూర్ఖులే. వాళ్ళ మాట విని మోసపోయాం అని ఇంకొక కోతి అంది. అసలు రాముడెవరు? అతనికి మనకు సంబంధమేమిటి? అయినా వచ్చాం కదా, కనీసం మన గురించి పట్టించుకున్నాడా? మోసగాడు, నమ్మకద్రోహి అని ఒక కోతి వదిరింది. అవునవును అన్నాయి ఎన్నో కోతులు. అప్పుడు ఒక ముసలి కోతి ముందుకు వచ్చి, అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. సహనంతో ఉందాం, రామనామ స్మరణ చేద్దాం అని అనడంతో ఆ మాటలు వినగా మిగిలిన కోతులన్నీ కిచకిచా నవ్వాయి, అవహేళన చేశాయి. అయినా సరే ఆ పెద్ద కోతి రామనామ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టింది.
అలా కొద్దిసేపటి తర్వాత తిట్టి తిట్టి అలసిపోయి కొన్ని కోతులు ఆ పెద్ద కోతితో కలిసి రామనామ స్మరణాన్ని చేస్తాయి. అలా కొంతసేపటికి అన్ని కోతులు రామనామ సంకీర్తనలు మొదలు పెడతాయి.
ఈలోగా గంట బయట ఏమి జరుగుతుందో చూద్దాం. రావణుణ్ణి రాముడు చంపేస్తాడు.
సీతని చేపట్టాడు. విభీషణుడికి పట్టాభిషేకం జరుగుతుంది. ఇక అయోధ్యకి బయలుదేరి వెళ్ళాలి. అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేశాడు. కపి సైన్యాన్ని లెక్కించమన్నాడు. లెక్క వేసి సుగ్రీవుడు ఒక వెయ్యి కోతులను తక్కువ ఉన్నాయని చెప్పడంతో మళ్ళీ లెక్కించమంటాడు.
మళ్ళీ లెక్కించగా వెయ్యి కోతులు తక్కువ ఉన్నాయని చెప్పడంతో ఈసారి రామచంద్రుడే బయలుదేరి యుద్ధానికి వెళ్తాడు.
ముందు హనుమ దాడి చేస్తూ ఉండగా యుద్ధరంగంలోకి వచ్చాడు రాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిపోయిన కత్తులు, రథాలు. వాటిని చూసి వాటి మధ్యలో ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమో అని స్వయంగా రాముడే వెతకసాగాడు. అంతలో స్వామి దృష్టి ఒక గంట వైపు పడింది. హనుమా అన్నాడు.
హనుమంతుడికి తన స్వామి చెప్పిన అంతరంగం అర్థమయ్యి తన తోకను పెంచి తోకతో ఆ గంటని పైకెత్తుతాడు.
ఆ గంట కింద రామనామం జపం చేస్తూ కళ్ళు మూసుకొని రామభక్తితో వికసిస్తున్న మనసుతో కూర్చొని ఉన్న కోతులను చూసి సుగ్రీవుడు చకచకా లెక్కపెట్టాడు. వెయ్యి మంది సింకిలి కోతులు అక్కడ ఉన్నాయి. అక్కడికి లెక్క సరిపోయింది. చుట్టూ ఉన్న వానర సైన్యం ఒక్కసారిగా జయ జయ రామ అంటూ అరవడంతో అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినపడని మరుగుజ్జుల కోతులు చటుక్కున కళ్ళు తెరిచాయి. చీకటికి అలవాటు పడిన కళ్ళకి ఒక్కసారిగా సూర్యకిరణాలు కంటి మీద పడటంతో కళ్ళు తెరవలేకపోయాయి. నెమ్మదిగా చూడసాగాయి.
అదుగో ఎదురుగా ఆజానుబాహుడు, అరవిందనేత్రుడు, నిశాచర వినాశకుడు, భక్తకోటికి సితకాకారుడు రాముడు నిలబడ్డాడు. అంతే, సింగిలిక కోతులకు దిక్కు తోచలేదు. ఏం చేయాలో ఆలోచన రాలేదు. వానర సైన్యం మరొకసారి జయఘోషను చేసింది. జై శ్రీరామ జై శ్రీరామ అను పాదాల మీద పడ్డాయి ఆ బుల్లి కోతులు. రాముణ్ణి మోసగాడు అన్న కోతి, హనుమంతుణ్ణి బుద్ధి లేదు అన్న కోతి రామస్వామి పాదాలు తాకాయి. అలా సింగిలిక కోతులు జన్మ ధన్యమయ్యింది.
ఇప్పుడు రాముడి దృష్టి హనుమంతుని వైపు మళ్ళింది. సుందరే సుందరం కపిః. ముద్దైన కోతి తోకకి ముచ్చటైన గంట మురిపెంగా చూశాడు ముగ్ధుడైన రాముడు. రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచే సింగిరీక కోతుల కథను గుర్తుగా తోకతో గంటను కలిగిన రూపాన్ని ఎవరైతే చేతులారా అర్చిస్తారో, మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందని వరమిచ్చాడు శ్రీరాముడు. తోకలో గంటను కలిగిన వానర శ్రేణిని దర్శించేటప్పుడు ఈ సింగిలీక కథను గుర్తు చేసుకోండి. సింగిలీక వరద శ్రీరామచంద్ర అని ప్రార్థించండి. జయ జయ ఆంజనేయ, జయ జయ శ్రీరామ.
నా వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.